అంటే మా భర్త ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ మేడం. గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్న వ్యక్తి మా సడన్గా ఒక సంవత్సరం అయింది మేడం, హార్ట్ అటాక్తో చనిపోయారు. వచ్చింది, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కానీ మాకు ఆఫీసర్ సారు కొన్ని విధాల సంతకాలు పెట్టకుండా మాకు తిప్పిస్తూ ఉన్నారు మేడం. కరెక్ట్గా ఉండలేదు సార్ మేడం, కొంచెం మైండ్ తక్కువ ఉంది మేడం పాపకి.
మైండ్ తక్కువ ఉందని బాగానే మాట్లాడుతుందిగా.
అంటే మాట్లాడుతుంది మేడం, అన్నీ మాట్లాడుతుంది, అన్నీ చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి సడన్గా మర్చిపోయి వేరు వేరుగా అయిపోతుంటుంది మేడం.
ఎట్లా?
కొంచెం మైండ్ కొంచెం ఫస్ట్ పుట్టినప్పటి నుంచే అట్లే ఉంది మేడం, మతి మరుపుతో ఉంది మేడం.
కొంచెం మతి మార్పు గిన ఏమన్నా ఉందా?
మీకు కావాలంటే చూపిస్తాను మేడం నేను. అన్ని పేపర్లు కరెక్ట్గా ఉంటే కూడా సంతకం పెట్టకాడికి వచ్చేసరికి సారు మేడం పాపకు ముందే బాగలేదు మేడం, పాపను అడుగుతున్నాడు మేడం. మీ పాపను ఒకసారి నాకు రూమ్కి పంపండి, మీకు నేను సంతకం పెడతాను అన్నట్టు అంటున్నాడు మేడం. పాప చూస్తే ముందే అంతో ఎంతో తెలియలేని పాప మేడం. బద్మాస్ చెప్తే అర్థం కాదా? ఇంతమందిలో వచ్చి సంతకాలు సంతకాలు అంటావు, సంతకం పెట్టాలంటే ఊకే పెడతారా నీకు సంతకాలు? ఏమన్నా నీ అబ్బ సొమ్ము ఉందా నీకు సంతకాలు పెట్టి నీకు ఈడ?
So hello guys, welcome back to my channel. నేను కొన్ని అరే గవర్నమెంట్ ఇట్లా గవర్నమెంట్లో పలానా పలానా పర్సన్ ఉన్నారు, ఆయన ఇట్లా చేసిండు అట్లా చేసిండు అంటే అంత నమ్మకపోయేదాన్ని. ఏ చాలా రూమర్స్ వస్తాయి కదా అని చెప్పి చాలా లైట్ తీసుకునేదాన్ని. ఇప్పుడైతే పక్కా నమ్మాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. సో ఒక అమ్మ నా దగ్గరకు వచ్చింది. ఆమె ప్రాబ్లం ఏంటంటే మీకు కూడా అర్థమవుతుంది. సో నమస్కారం అమ్మ, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు రమా మేడం.
రామ. ఏమైంది, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడ లోకల్లో ఉంటాను మేడం.
లోకలే.
నాకు అదే మీరు ఎంతోమందికి అన్ని విధాలా న్యాయం చేశారని నేను మీ ఛానల్ చూస్తూ ఉంటాను మేడం. బాగా న్యాయం జరిగింది వాళ్ళకందరికీ. నాకు కూడా ఈ విషయంలో న్యాయం జరుగుతుందని నేను మీ దగ్గరకు వచ్చాను మేడం. మేడం అంటే మా భర్త ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ మేడం.
ప్రాబ్లం ఏందమ్మా?
గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్న వ్యక్తి మా సడన్గా ఒక సంవత్సరం అయింది మేడం, హార్ట్ అటాక్తో చనిపోయారు.
హార్ట్ అటాక్ ఉంది.
అవును మేడం. అతను చనిపోయిన తర్వాత మాకు కొన్ని కష్టాలు ఎదురైనాయి మేడం. అంటే మేము జాబ్ చేస్తున్న రోజుల్లో కూడా మాకు అన్ని కష్టాలే. మాకు ఒక పాప ఉంది మేడం. ఆ రోజు మా సార్, మా హస్బెండ్ మాకు తెలియకుండానే కొన్ని ఇన్సూరెన్స్ అమౌంట్ కట్టినాడు మేడం. ఆయన చనిపోయిన తర్వాత అమౌంట్ వచ్చింది మేడం. వచ్చింది, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కానీ మాకు ఆఫీసర్ సారు కొన్ని విధాల సంతకాలు పెట్టకుండా మాకు తిప్పిస్తూ ఉన్నారు మేడం.
మీరు చదువుకున్నారమ్మా?
నేనేం చదువుకోలేదు మేడం, అంతో ఇంతో కొంచెం అక్షర జ్ఞానం తెలుసు మేడం. ఇప్పుడు భర్త బతుకున్న రోజుల్లో మాకు అన్ని కష్టాలే మేడం. భర్త చనిపోయినాక కూడా ఇన్సూరెన్స్ కట్టాడంట మేడం. ఆ ఇన్సూరెన్స్ డబ్బుల కోసం పోతే అన్నీ కరెక్ట్గా ఉన్నా కానీ ఆ ఆఫీసర్లు మాకు డబ్బులు ఇవ్వడానికి, సంతకాలు పెట్టడానికి ఇబ్బంది పెడుతున్నారు మేడం. మేడం, ఈ విషయంలో మీరు ఏమైనా న్యాయం చేస్తే మీకు కూడా అంతో ఇంతో ఏమైనా అమౌంట్ ఇచ్చుకుంటా మేడం. ఒక ఆడ మనిషిగా నాకు సాయం చేయండి మేడం.
నాకు అమౌంట్ ఏం వద్దమ్మా. నీకు ఏ కొడుకులు లేరా?
కొడుకులు లేరు మేడం, ఒక పాప ఉంది మేడం.
ఏమొక్కతే.
అవును మేడం, పాప కూడా చేతికి వచ్చింది మేడం.
ఆ పాప ఏం చదువుతుంది? ఏం పేరు అమ్మ నీ పేరు?
Savitri.
Savitri. ఏం చదువుకుంటున్నావు నువ్వు?
Inter.
Inter. ఏ కాలేజ్ నువ్వు?
College.
ఏం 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 పేరు నీ పేరు?
Savitri.
Savitri. మీ డాడీ చనిపోయి ఎన్ని డేస్ అవుతుంది?
1 year.
అని
పాప కూడా కొంచెం అంతో ఇంతో కొంచెం కరెక్ట్గా ఉండలేదు మేడం. కొంచెం మైండ్ తక్కువ ఉంది మేడం పాపకి.
మైండ్ తక్కువ ఉందని బాగానే మాట్లాడుతుందిగా.
అంటే మాట్లాడుతుంది మేడం, అన్నీ మాట్లాడుతుంది, అన్నీ చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి సడన్గా మర్చిపోయి వేరు వేరుగా అయిపోతుంటుంది మేడం.
ఎట్లా
కొంచెం మైండ్ కొంచెం ఫస్ట్ పుట్టినప్పటి నుంచే అట్లే ఉంది మేడం, మతి మరుపుతో ఉంది మేడం.
కొంచెం మతి మార్పు గిన్నె ఏమన్నా ఉందా?
మతి మరుపు ఉంది.
మతి మరుపు అట్లా ఒకసారి మర్చిపోతుంటుంది, ఒకసారి సడన్గా కింద పడిపోతుంటుంది, అట్లా జరుగుతుంటుంది మేడం. ఉన్న ఆడపిల్ల కదా, ఏదో కొంచెం పెళ్ళి చేసి ఆ పాప కొంచెం న్యాయం చేద్దామని నేను కష్టపడుతుంటే మాకు ఇన్సూరెన్స్ అమౌంట్ ఆఫీసర్ సార్లు ఇవ్వట్లేదు మేడం.
ఆఫీసర్స్ మీకు
ఏ ఆఫీసర్ సారు?
Insurance officer sir madam, ఆ మేనేజర్ సార్ గారు.
పోయినావా నువ్వు ఇన్సూరెన్స్ ఆఫీస్కి?
పోయినా మేడం, చాలాసార్లు మేడం, ఒక 10-15 సార్లు పోయింటా మేడం.
ఎన్నిసార్లు పోయినావు?
పోయినప్పుడంతా అక్కడ ఇక్కడ తిప్పుతున్నారు, అవి లేవు సంతకాలు, ఈ పేర్లు పేపర్ లేదు, ఆ పేపర్ లేదు అంటున్నారు. అన్ని పేపర్లు కరెక్ట్గానే ఉన్నాయి మేడం, మీకు కావాలంటే చూపిస్తాను మేడం నేను. అన్ని పేపర్లు కరెక్ట్గా ఉంటే కూడా సంతకం పెట్టకాడికి వచ్చేసరికి సారు, మేడం పాపకు ముందే బాగలేదు మేడం, పాపను అడుగుతున్నాడు మేడం.
ఏమని అడుగుతుండు?
మీ పాపను ఒకసారి నాకు రూమ్కి పంపండి, మీకు నేను సంతకం పెడతాను అన్నట్టు అంటున్నాడు మేడం. పాప చూస్తే ముందే అంతో ఎంతో తెలియలేని పాప మేడం.
పేపర్లు తీసుకొచ్చినావా?
తీసుకొచ్చినా మేడం, అన్నీ ఆ సార్ గారికి ఇచ్చాను మేడం.
నా దగ్గర నాకు ఇచ్చింది అన్ని ప్రూఫ్స్ అన్ని చూపించినాకనే నేను నీకు దగ్గర నీతో మాట్లాడమని చెప్పిన. ఎంత ఉంటుంది అమ్మా ఇన్సూరెన్స్ ఎంత ఉంటుంది?
అరుణ్ చేతులు ఉన్నాయి ఆ పేపర్లా?
నేను ఇందాక నేను ఆ రోజు చూసిన ఆ పేపర్స్.
అరు ఇక్కడ ఆ పేపర్స్ తీసుకురా, ఆంటీ ఇచ్చిన పేపర్లు. ఎన్ని రోజుల నుంచి, ఎన్ని నెలల నుంచి సతాయించుకుంటుర్రు?
అంటే మా ఆయన చనిపోయిన తర్వాత మాకు తర్వాత తెలిసింది మేడం. మా ఆయన చనిపోయినాక ఒక నెలకు తెలిసింది మేడం.
నెలకు.
ఆయన Insurance కట్టినాడు, ఆ డబ్బు భారీగా కాబట్టి నీకే వస్తుంది, దగ్గర దగ్గర 1 కోటి రూపాయలు అన్నారు మేడం.
ఎవరు చెప్పారు నీకు ఈ మాట?
ఒక ఆఫీసర్ సార్ వచ్చి, Insurance ఆఫీసర్ సార్ వచ్చి చెప్పినాడు మేడం. మీరు ఆఫీస్కి, Insurance ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ మీ అన్నీ కరెక్ట్ ఉన్నాయంటే వాళ్ళు సంతకాలు పెడతారు, వాళ్ళు సంతకాలు పెడితే మీ డబ్బు మీకు వస్తుంది అన్నట్టు అన్నారు మేడం. నేను ఆ ఆశతో పోయినా మేడం.
నీకు ఎవ్వరు మొగదిక్కు అనేది లేదా?
లేదు మేడం. ఇప్పుడు అప్పుడైనా ఇప్పుడైనా బంధువులు ఎవరు దగ్గరికి రారు. అప్పుడు మేము బాగా మా భర్త బాగా ఉద్యోగం చేసే రోజుల్లో కొంచెం కొంచెం అటు ఇటు డబ్బులు ఇవ్వడం వల్ల, తీసుకోవడం వల్ల, వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల నిష్ఠూరాలే అట్లా నిష్ఠూరం అయిపోయినాం మేడం. ఇప్పుడు భర్త చనిపోయిన తర్వాత పూర్తిగా దూరమైనారు మేడం. వాళ్ళకు కూడా డబ్బు వస్తుంది కానీ వాళ్ళకు కూడా కొంచెం కడుపులో మంటగా ఉంది మేడం. ఈ మంట ప్రకారంగా ఈ సారులు చూస్తే మాకు డబ్బులు ఇవ్వట్లేదు మేడం.
మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు అమ్మా మరి ఆయన అట్లా అడిగిండు అంటే?
అంటే సార్ ఆడదిక్కులు మగ దిక్కు లేని దాన్ని పిల్ల చూస్తే ఈ మాత్రం ఉంది, నేను ఏమి ఇచ్చుకోలేకపోయినాను సార్.
పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళే చూస్తారు కదమ్మా ఆయన ఇట్లా అంటున్నాడు అని చెప్పేసి అంటే.
అంటే నాకు దిక్కు దోచలేదు సార్. నేను ఉండే ఒక్కదాన్ని కాబట్టి దిక్కు దోచక ఏదో మీ ఛానల్ చూశాను, మీ నుంచి ఏమైనా న్యాయం జరుగుతుందని అట్లా వచ్చాను మేడం.
మీకు తెలిసిన ఏరియాలో పోలీసు వాళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు మేడం. ఉన్నా వాళ్ళకు నేను పోలీసు కంప్లైంట్ ఇస్తానంటే ఆ Insurance సారు మీరు ఇవి పెట్టేటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ రైట్స్ ఉన్నా కానీ నేను ఇవన్నీ ఫేక్ అని పెడతాను, మీకు ఒక పైసా రాకుండా చేస్తాను, ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మీకు ముందే ఏ దిక్కు లేదు మీకు, నన్ను ఏం చేసుకుంటారు మీరు అన్నట్టు కొంచెం ఎట్లా అంటే ఎట్లా మాట్లాడుతున్నారు మేడం.
నీకు అన్నదమ్ములు ఎవరు లేరా?
లేరు మేడం.
అంటే మాట్లాడడానికి, నీ తరపున చేయడానికి?
అంటే వాళ్ళైనా కానీ అప్పట్లో నుంచే మాకు నిష్ఠూరాలు మేడం. నిష్ఠూరాలు అయి దూరం ఉండడం వల్ల చనిపోయినప్పుడు కూడా ఎవరో వచ్చిపోయినారంతే తప్ప మా కష్టాలు నష్టాలు ఎవరు చూడలేదు మేడం. ఇప్పుడు ఈ విధంగా చెప్పడానికి కూడా నాకు లేదు మేడం.
ఏమని భయపెడుతుండ ఆయన?
నేను
ఎవరు? గవర్నమెంట్ ఆఫీసర్. మీకు ఎవరైతే సంతకం పెట్టాలో ఆఫీసరా?
ఆఫీసరే సార్ మేడం. మీవి ఇవన్నీ ఫేక్ పేపర్లు.
అంటే అన్ని ఫారం అదేంది మిగిలిన అన్ని సర్టిఫికెట్లు ఇవ్వడము అవంతా అయిపోయిందా వర్క్?
అయిపోయింది మేడం, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి మేడం.
జస్ట్ ఆయన సిగ్నేచర్ పెట్టాలి.
ఆయన సంతకం ఒక్కటే కావాలి మేడం. ఆ సంతకం కోసమే పాపను అడుగుతున్నాడు. తర్వాత
ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, ప్రైవేట్ ఎంప్లాయీ సంతకం పెట్టేది ఆయన?
గవర్నమెంట్ ఆఫీసర్ మేడం, పెద్ద ఆఫీసర్ మేడం ఆయన.
గవర్నమెంట్ ఆఫీసరే.
అవును మేడం.
ఇంకా ఆఫీస్లో వేరే వాళ్ళతో ఎవరితోనన్నా మాట్లాడొద్దా, మీ ఇట్లా చేస్తుండి ఈయన అని?
అంటే నువ్వు ఎవరికైనా చెప్పుకోపో, సంతకం కావాల్సింది నాది కదా. నా సంతకం కావాలనుకున్నప్పుడు నేను చెప్పినట్టు ఇంటనే చెయ్యి తీసుకపో. నువ్వు ఎవరికైనా చెప్పుకుంటే కూడా నీ పేపర్లన్నీ ఫేక్ అని రాసి నీకు నా దగ్గర నుంచి కాదు ఎవరి దగ్గర నుంచైనా నీకు పైసా రాకుండా చేస్తాను. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నీకు ఎవరు దిక్కు లేదు కదా, దిక్కు లేని దానికి ఏమంత నీకు అంత పొగరు అన్నట్టు మాట్లాడుతున్నాడు. నేనే పొగరు చూపిస్తాను మేడం ఆయనకు.
మీ ఫ్యామిలీ కోసం ఆయనకు తెలుసా?
తెలుసు మేడం, తెలిసినందుకే సార్ అట్లా మాట్లాడుతున్నాడు మేడం.
ఎవరు చెప్పారు?
ఆయననే కనుక్కున్నాడు మేడం మమ్మల్ని అడిగి.
పాపను చూసినప్పటి నుంచి ఫస్ట్ ఏమో నేను ఒక్కదాన్నే పోయాను మేడం. తర్వాత పాపను తీసుకుపోయినప్పటి నుంచి ఆ పాప కావాలంటున్నాడు మేడం. ఆ పిల్ల చూస్తే పెళ్లి చేయాలా కొంచెం ముందే అట్లాంటి పిల్ల కదని నేను అనుకుంటున్నాను మేడం.
ఆయన మీ ఇంటికి ఎప్పుడన్నా వచ్చిందా?
ఎప్పుడు రాలేదు మేడం, మేమే ఆఫీస్కి పోయినాం మేడం.
పాపతో ఎప్పుడన్నా మాట్లాడిందా?
మాట్లాడలేదు మేడం. చూసినప్పటి నుంచి మాట్లాడతాను ఎంట పడుతున్నాడు మేడం.
నీతో ఎప్పుడన్నా మాట్లాడిండా అమ్మ ఆయన?
మాట్లాడు.
చెప్పు, గట్టి చెప్పు, ఏం భయపడకు.
మాట్లాడలే. మాట్లాడలే.
మాట్లాడలే. ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? అమ్మ ఏడుస్తుంది కదా, నువ్వు ఎట్లా నవ్వుతున్నావు?
అంటే పాప అంతే మేడం, ఊరికే ఊరికే సొంతంగా నవ్వుకుంటుంటుంది మేడం. ఒక్కోసారి తనంతకు తానే ఏడుస్తుంటుంది మేడం.
ఆయన నిన్ను ఎప్పుడైనా ముట్టుకునడం, చేతి పట్టుకోవడం ఇలాంటివి ఏమైనా చేసిందా?
ఆహా, చేయలే.
చేయలే. ఎప్పుడు ఆయన ఎప్పుడన్నా నిన్ను కాలేజీ కాడికి రావడము అట్లా ఏమన్నా తెలుసా నీ కాలేజీ కూడా ఆయనకు?
తెలియదు ఆయనకి.
తెలియదు. కాలేజీ కాడ నుంచి నిన్ను రోజు ఎవరు తీసుకొస్తారు, ఎవరు దింపేస్తారు?
మమ్మీ. మమ్మీ.
ఇట్లా భద్రం లేదని నేను పాపకు లేదు మేడం, ఎక్కడంటే అక్కడ పడిపోతుంటుంది కదా అన్నట్టు నేనే ఇడిచిపెట్టొస్తా, నేనే తొలకొచ్చుకుంటా మేడం. అది కూడా కనుక్కున్నాడు మేడం ఆ సారు. అది కావాలంటే నేనే ఏదైనా మీకు సాయం చేస్తాలే, నువ్వు ఫస్ట్ పాప నా దగ్గర పంపి, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, నీకు ఏదైనా కావాలంటే నా సాయం నీకుంటుంది అన్నట్టు చేస్తున్నాడు సార్. వద్దు సార్, నాకు చూస్తే పాప చూస్తే మతి స్థిమితం లేని పాపని ఎందుకు సార్ మీరు అట్లా అంటున్నారు అని చెప్పి ఆయన కాళ్ళలో పట్టుకున్నా కానీ ఆయన వినట్లేదు మేడం. చాలా క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు మేడం. ఇది మీరే కొంచెం న్యాయం చేయండి మేడం. మీరు పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, మీకు అన్నీ తెలిసిన వాళ్ళు, కొంచెం చూడండి మేడం.
నువ్వేం టెన్షన్ పడకమ్మా. అసలు నువ్వు చేసిన తప్పు ఏంటంటే నువ్వు ఫస్ట్ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టేది ఉండమ్మా, ఏం కాదు.
ఆమె భయం ఏంటంటే వచ్చే పైసలు కూడా రాకుండా ఉంటాయేమో అని చెప్పేసి.
రాకుండా చేస్తా అంటున్నాడు మేడం.
ఆ వాడి మోకం మా జాబ్ పోతుంది, నువ్వు ఇవన్నీ పెట్టుకునేది లేకుండే. వాళ్ళ ఇల్లు తెలుసామా నీకు?
ఇల్లు తెలియదు మేడం.
ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ అయితే ఉంది మేడం.
మీ ఆయన పేరు ఏం పేరు?
మా పేరు నరసింహులు మేడం.
నరసింహులు. నీ పేరు?
నా పేరు రమా మేడం. ఏదో పాపకు మతి స్థిమితం లేదు కదా, ఏదో మంచి వాళ్ళని చూసుకొని కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చి ఇంత ఒక ఇంటిదాన్ని చేద్దామని నేను అనుకుంటున్నా మేడం. ఆయన చూస్తే దీనికి అడ్డుపడి ఇంక ఉన్న బాధనే చాలదంటే ఆ సార్ ఇంకో బాధ పెడుతున్నాడు మేడం.
ఏం టెన్షన్ పడకమ్మా, వస్తే ఏం టెన్షన్ పడకు. ఆయన ఫోన్ నెంబర్ ఉందన్నమా?
ఉంది మేడం, ఉంది మేడం.
ఏది ఫోన్ నెంబరు?
పేపర్లు రాసుకొని బ్యాగ్ పెట్టుకున్నా మేడం, ఇస్తాను మేడం.
నీ బ్యాగ్ ఏది తీసుకురా.
ఇదిగోమ్మా ఇగో.
అదే మేడం, నా సార్ ఫోన్ నెంబర్ మేడం ఇది.
ఎత్తుతాడా ఫోన్ చేస్తే ఆయన?
ఎత్తుతాడు సార్, ఎత్తుతాడు సార్.
ఎత్తుతాడా?
నువ్వేమని చెప్పు, నా ఫోన్లో బ్యాలెన్స్ లేవు, ఇది మా అమ్మాయి నంబర్ అని చెప్పు. ఆమె నంబర్ మీ సార్ దగ్గర ఉందా?
లేదు మేడం.
నా ఫోన్లో బ్యాలెన్స్ లేవు, ఇది మా అమ్మాయి నంబర్ సార్, ఇట్లా పైసలు బాగా అవసరం ఉంది, అమ్మాయికి పెళ్లి సంబంధం వచ్చింది, మరి మీరు ఏమన్నారో మాకు ఓకే సార్ అట్లా అని మాట్లాడుతున్నా.
ఓకే మేడం.
అమ్మాయి పెళ్లి సంబంధం వచ్చింది, అమ్మాయికి ఎక్కువ కట్నం అడుగుతుర్రు, ఇప్పుడు నేను ఈ అమ్మాయిని మీతో అట్లా చేపించకుంటే నాకు డబ్బులు రావు, సరే మీరు అన్నదానికే నాకు ఓకే, మీరు ఎట్లా అంటున్నారు ఇట్లా చేద్దాము అని చెప్పేసి ఆయన ఒకవేళ ఆయన ఏమన్నా అన్నాడు అనుకో, తీసుకొని రా అది ఇది అని, కచ్చి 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 కాల్ కచ్చి కాల్ కచ్చి
రింగ్ అవుతుంది కాల్ రింగ్ అవుతుంది.
This call is now being recorded.
కచ్చి కచ్చి అక్క ఇప్పుడు ఆమెకు చెప్తాం, అమ్మాయిని తీసుకురా అది ఇది అన్నాడు అనుకో, నువ్వు ఏమన్నా అంటే అమ్మాయిని నేను తీసుకురావడానికి నాకు భయం వేస్తుంది, నేను తీసుకురాలేను, నా పాప కొంచెం అసలుకే మతి స్థిమితం లేదు నా పాపకి, కావాలంటే మీరే నేను ఒక ప్లేస్ చెప్తా ఆ ప్లేస్కి రండి అని చెప్పేసి అడ్రస్ చెప్పు.
అదే ఆ ప్లేస్ అంటే ఇంకా నాకు తెలిసిన వాళ్ళు తాళం ఇచ్చిపోయినారు, పలానా
అదే
అట్లా అది
ఇల్లు అడ్రస్సు.
అని ఈ అడ్రస్ చెప్పు.
తాళం ఇచ్చిపోయింది ఆమె, ఆమె ఉండదు ఇక్కడ.
ఎందుకంటే ఆయన బండి రెడ్ హ్యాండెడ్ కట్టి ఇలాంటి ఎదవలని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి, అందుకే చేస్తున్న కాలు. కాల్ రింగ్ అవుతుంది.
Hello
This call is now being recorded.
Hello sir.
Hello,
Sir నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
అదే సార్, నేనే సార్. అదే పాపను మీరు అట్లా అన్నారు కదా, అదే పాపకు మంచి సంబంధాలు వస్తున్నాయి సార్, పెళ్లి చేద్దామనుకుంటే కొంచెం నాకు డబ్బు అవసరం వచ్చింది సార్.
అవును అవునమ్మా, నేను మీకు చెప్పాను కదా,
అవును సార్, చెప్పారు మీరు.
నేను చెప్పినట్టు చేయండి.
సరే సార్, చెప్పినట్టే చేస్తాను సార్. మళ్ళీ మీరు సంతకాలు పెట్టేటప్పుడు మళ్ళీ అది ఇది అనకుండా కొంచెము.
చూడండి, మీకు నేను అదే చెప్తున్నా, గమ్యం కావాలా, నేను డబ్బులు కావాలని అడగడం ఒకటి, మీకు డబ్బులు కావాలా గమ్యం కావాలా అనేది మీకు నచ్చింది.
అవును సార్, మాకు డబ్బులే కావాలి సార్. కాకపోతే పాప చూస్తే మతి స్థిమితం లేని పాప, అందులో ఆడపిల్లకి పెళ్లి చేయాలనుకున్నాను. నేను ఉన్నటువంటి పరిస్థితికి మీరు అట్లా అడుగుతున్నారు కాబట్టి నాకు వెంటనే ఒప్పుకోవాలంటే నాకు మనసు కష్టపడుతుంది కదా సార్.
అవును, నేను కాదన్నా, నేను అనలేదు. కాకపోతే ఏంటంటే ఒకసారి కదా మీకు ఇచ్చేది.
అంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాపను మళ్ళీ మీరు మళ్ళీ జాగ్రత్త నాకు అప్పచెప్తారా సార్?
మీకు అక్కడ డౌట్ ఏం లేదు, మీకు ఒకసారికే నేను మీతో చెప్తే అదే చెప్తా ఉన్నాను నేను.
అదే మీరు ఏదో హోటల్ గిట్ట అంటున్నారు కదా సార్ నాకు.
మళ్ళీ మీ పాప గురించి భయపడాల్సిన పని లేదు.
సార్ మీరు హోటలు
మీ పాప అంతా అలాగే అప్పచెప్తాను.
సార్ మీరు హోటలు మీరు సార్ మీరు హోటల్ అన్నారు కదా, నాకు భయం వేసింది సార్.
భయం ఏం అవసరం ఎవరు లేరు కదా?
లేదు సార్, హోటల్ వద్దు సార్. నాకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఉంది సార్ ఇక్కడ ఎర్రగడ్డలో, గోకుల్ ట్యాక్సీ పక్కన సార్, సందులో ఉంది ఒక ఇల్లు సార్, ప్లాట్ నెంబరు 104 సార్.
అవును అవును, మరి ఇప్పుడు అందరూ ఉంటారు కదా.
అంటే వాళ్ళ ఇంట్లో మా తెలిసిన వాళ్ళే సార్ ఇల్లు, వాళ్ళు లేరు సార్. 4 రోజుల నుంచి నాకు తాళం ఇచ్చిపోయారు. నేను కూడా బయట ఉంటాను. మీరు అనుకున్నట్టు ఒకసారి అక్కడికి వస్తే ఏదన్నా
గ్యారంటీ ఏంటమ్మా? మీకు గ్యారంటీ ఏంటి? ఆడ ఎవరు లేరని.
అంటే అంటే గ్యారంటీ అంటే ఇంకా నేనే చెప్తున్నాను కదా సార్ మీకు, ఒక తల్లిగా నేనే మీకు చెప్తున్నాను కదా సార్. మా పరిస్థితులు బాగాలేకపోవడం వలన నేను ఇంకా హోటల్ గిటల్ అంటే అవి భయమే కదా సార్, ఎవరికైనా కానీ పట్టుబడితే కష్టం కదా సార్ అందరికీ.
సరే, మీకు ఎక్కడ వస్తాను ఎక్కడ చెప్పండి.
ఇక్కడ ఎర్రగడ్డలో గోకుల్ స్టేషన్ అది ట్యాక్సీస్ ఉంది కదా సార్, దాని పక్కన ఒక సందు ఉంది సార్.
అవును,
మీరు అక్కడికి రండి సార్, నేనే దగ్గర ఉంటాను, మీకు చూపిస్తాను సార్. ఆ రూమ్లో మాకు ఆ రూమ్ గిన అంతా నేనే చూపిస్తాను.
ఓకే.
మీరు
ఎక్కడ రమ్మంటారు? ఇప్పుడు రమ్మంటారా?
రండి సార్, రండి సార్,
నమ్మచ్చా?
నమ్మండి సార్. ఇంకా మీరు ఇంతగా అదే ఇంకా మాకు అన్ని పనులన్నీ ఆపినారు కాబట్టి ఇంకా మేము తప్పని పరిస్థితుల్లో నేను కూడా ఒప్పుకుంటున్నాను సార్, మనసు చంపుకొని ఒప్పుకుంటున్నాను సార్. కొంచెం మీరు నమ్మండి ఇంకా.
సరే సరే, వస్తున్నాను.
Okay sir, okay sir.
ఈరోజు హాలిడేనా? ఏం వారం ఈరోజు?
సాటర్డే కదా, మ్యాక్సిమం హాఫ్ డే అని ఉంటుంది, లేకపోతే హాలిడే అని ఉంటుంది Insurance దాంట్లోకి.
బాగానే మాట్లాడుతుంది కదమ్మా. ఆడ అంత గట్టిగా ఉంటే నువ్వు సరే సార్ సరే సార్ అంటావు. ఆయన ఇంతకుముందు ఇట్లా గలీజ్గా ఏమన్నా మాట్లాడిండా?
మాట్లాడినాడు మేడం, చాలా చాలా గలీజ్గా మేడం. అవి మీ నోరిప్పి మీకు చెప్పుకోలేను మేడం.
ఏమని మాట్లాడిండు?
లంచముండా చెప్తే అర్థం కాదా నీకు? నేనేం అడుగుతున్నా, ఒక్కసారి వండుకోమంటే నీదేమవుతుంది? ఆమె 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 సొమ్ము ఆమె దగ్గర ఉంటుంది, నా సొమ్ము నా దగ్గరే ఉంటుంది కదా. ఏం నీ సొమ్ము పోతుంది? ఏమన్నా నా దగ్గర నెలల తరబడి కాపురం చేయడానికి పంపిస్తున్నావా? బద్మాస్, చెప్తే అర్థం కాదా? ఇంతమందిలో వచ్చి సంతకాలు సంతకాలు అంటావు, సంతకం పెట్టాలంటే ఊకే పెడతారా నీకు సంతకాలు? ఏమన్నా నీ అబ్బ సొమ్ము ఉందా నీకు సంతకాలు పెట్టి నీకు ఈడ? నీకు పిల్లల్ని పంపించమంటే అర్థం కాలేదు కానీ సంతకాలకైతే వస్తావు అదే పనిగా. నీ అబ్బ సొమ్ము ఉంది అనుకున్నావు ఇక్కడ ఏమన్నా? నువ్వు పెట్టను పో, ఎవడు చెప్పుకుంటావో చెప్పుకోపో. నువ్వు ఇంకోసారి పోలీస్ కంప్లైంట్ అది ఇది అంటే కూడా ఇవి ఫేక్ అని చెప్పి నీకు ఎక్కడ పైసా రాకుండా చేస్తా బద్మాస్. ఏం చేసుకుంటావో చేసుకోపోవే బద్మాస్ ఉండా. ఏమి ఒకసారి పంపిస్తే ఏమవుతుంది? ఏం పెద్ద నీ బిడ్డ పతివర్త లెక్కనే ఉంటుందా జీవితాంతం? నువ్వు పెద్ద నకరాలు చేస్తున్నావు, నకరాలు చేసినా కానీ నువ్వు ఒక పతివర్త, నీ బిడ్డ ఒక పతివర్త. నువ్వు డబ్బులు ఒక సంతకాలకు వస్తుంది కానీ చెప్పినది అయితే వినదు. ఇక్కడి నుంచి నాకు ఇంకొకసారి కనపన్నావు అంటే నన్ను టార్చర్ పెడుతున్నావు అని చెప్పి నేనే రివర్స్ కేసు పెడతా చూడు బద్మాస్ ముండా అని రకరకాలుగా మాట్లాడినాడు మేడం.
ఇంత గలీజ్గా.
అంత గలీజ్గా మాట్లాడు మేడం. నేను ఇంకొకరికి చెప్పుకోలేను మేడం, ఒకరికి చెప్పుకొని నా మొహం వాళ్ళకి చూపించలేను మేడం. అంత గలీజ్గా మాట్లాడతాడు మేడం.
నేను వీళ్ళ ఆఫీస్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తా.
చాలా టూ మచ్
వీడొక్కడే ఇలాంటోడు అయితే వీని కోసం లీగల్గా నేను యాక్షన్ తీసుకుంటా. వాళ్ళ ఆఫీస్ పేరు ఇవన్నీ బయట పెట్టా. లేదు వీడి గురించి తెలిసి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తుర్రు, వీడి గురించి తెలిసి కూడా వాళ్ళు ఇంకా జాబ్లో ఉంచుకుర్రు అంటే నేను వాళ్ళది కూడా డీటెయిల్స్ మొత్తం పెడతా. ఏడు దాకా అయితే ఆరు దాకా అవుతుంది. ఎవ్వరు సపోర్ట్ లేనిది ఒక ఇద్దరు ఆడపిల్లలని ఎంత సతాయిస్తాను. బద్మాష్ బద్మాష్ మీదకని దిగుతలేడు వాడు అని అమ్మ చెప్తా దాని.
మేడం, ఇది మాకు న్యాయం చేస్తే మీరు అందరికి చేసినట్లే మేడం న్యాయము. చాలా చాలా ప్రౌడ్గా మాట్లాడతాడు మేడం.
అమ్మ నేను నీ బిడ్డ ఎంతనో నేను నీకు అంత ఒక బిడ్డ, నీ పెద్ద బిడ్డలాగా అనుకో. నీకు పక్కా నేను న్యాయం చేస్తా, ఏం టెన్షన్ పెట్టుకోకు.
అంతే మేడం, అదే కావాలా మేడం.
వాడు నిన్ను ఏ నోటితో తిట్టిండో అదే నోటితో నీ కాళ్ళు మొక్కిపిస్తా. రాని వాడు వస్తా అన్నాడు కదా ఈరోజు ఎట్లాగో సాటర్డేనా?
సాటర్డే.
సాటర్డే ఈరోజు హాలిడేలు ఉండే, ఇంటికాడనే ఉంటాడు.
Okay madam.
రాని వాడు రాని ఏడు దాకా అయితే ఆరు దాకా మాట్లాడదాం. కట్ చేసేసి, నాకు కూడా చిరాకు ఉంది, కొన్ని పర్సనల్గా వీళ్ళతో మాట్లాడతా, కట్ చేసి.